అనుకుని భావనతో ఆరాధించే వాళ్ళే చాలా మంది ఉంటారు అయితే ప్రత్యేకించి కృష్ణాష్టమి వచ్చింది కాబట్టి ఆయన గురించి ఆ కన్నయ్య గురించి మాట్లాడుకోవాలి అని అంటే ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క ప్రదేశంలో ఆయన గురించి విశేషంగా ఆరాధనలు అవన్నీ చేస్తూనే ఉంటారు ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క స్టోరీ ఉంది కానీ ప్రత్యేకించి ఉడిపిలో కృష్ణుడి గురించి మాట్లాడుకోవాలంటే వీటన్నిటికన్నా కొంచెం విభిన్నంగా అక్కడ ఉంటుంది అని చెప్పంటూ ఉంటారు ఒక్కసారి దాని గురించి వివరించండి అసలు ఉడిపి కృష్ణుడి కథ చాలా ప్రత్యేకంగా ఉంటుంది కృష్ణుడు యశోద దగ్గర పెరిగాడు అందరు మన ఇంట్లో పిల్లాడని అనుకోవటానికి కారణం యశోదే మనందరూ మనల్లో మనం యశోదని భావించుకుని యశోదది వాత్సల్య భక్తి ఆ వాత్సల్య భక్తితో కృష్ణుడిని బత్స అంటే దూడ తన పిల్లాడు కదా అందుకని ఆవుకు దూడ ఎంత సమానమో యశోదకి కృష్ణుడు అంత సమానం అంతగా తన పిల్లాడు అనుకున్నట్టుగా తన పిల్లాడే ఆ ఆ మమత అనేది ఉందే అందరికంటే యశోదకి ఎక్కువ ఎందుకంటే అసలు పిల్లలు లేక పుట్టాడు పుట్టినవాడు చక్కగా వేరే అందరూ ఒక వర్ణంలో ఉంటే ఇతను ఒక్కడు శ్యామల వర్ణంలో పుట్టాడు ఛాయ ప్రత్యేకమైన రంగులో పుట్టాడు మహాముద్దుగా ఉన్నాడు విపరీతమైన నీళ్ళలు చూపించేసి వస్తున్నాడు పుట్టిన క్షణం దగ్గర నుంచి కనుక చాలా ఎంతో అన్నమాట ఆవిడికి మహాముచ్చట అనమాట ఈ యశోద దగ్గర ఈయన చేసినటువంటి అల్లరి ఇంకెవరి దగ్గర ఎప్పుడు ఎక్కడా చూపించలేదు ఆ అల్లరి ఆ స్వేచ్ఛ యశోద దగ్గర మాత్రమే ఆయనకున్నది ఒకసారి ఈయనకి వివాహం అయిపోయిన తర్వాత రుక్మిణీదేవి వచ్చి ఈశ్వర్ కలిసినప్పుడు కలిశాడు కదా తర్వాత భార్యలను తీసుకొచ్చి రుక్మిణి సత్యభామ వీళ్ళందరూ అమ్మ చిన్నప్పుడు ఈయన బాగా అలర్ట్ చేసేవాట కదా ఇప్పుడేమో పెద్ద రాజనీతిజ్ఞులాగా ఇలా ఉన్నాడు అప్పుడు వచ్చేసరికి చాలా మేధస్సు ఎదిగిపోయిన కృష్ణుడు కదా ఇలా ఉన్నాడు చిన్నప్పుడు అల్లరి చేసేట ఎవరన్నా కొంచెం ఆ లీలలు చెప్పమ్మా అని అడుగుతారు అడిగితే ఇగో అసలు నన్ను చిన్నప్పుడు నన్ను వెన్న చేయనిచ్చేవాడు కాదు నా కవం ఎత్తుకుపోయేవాడు ఆ కుండల్లో చేతులు పెట్టేసేవాడు ఆ వెన్నంత పూసుకునేవాడు అసలు ఎప్పుడు చూసినా తప్పించుకుని ఆ పుచ్చుకుని తిరిగి పారిపోతుండేవాడు అని చెప్పి చెప్తే రుక్మిణికి ఆ సన్నివేశం కవ్వంపుచుకున్న నుంచి ఉన్న బాలకృష్ణుడు భలే గుర్తుండిపోయింది గుర్తుండిపోయి శిల్పాచార్యులను పిలిచి అటువంటి విగ్రహాలు చెక్కివ్వండి అని అడిగింది వాళ్ళు కృష్ణుడికి బలరాముడికి రెండు విగ్రహాలు చక్కగా చెక్కి ఇచ్చాక అవి ద్వారకలో పెద్ద ప్రళయం వచ్చి వచ్చేంత మునిగిపోయింది కదా అప్పుడు అవన్నీ కొట్టుకుని ఎక్కడికో వచ్చేసాయి ఎక్కడికి వెళ్ళాయో ఎవరికీ తెలియదు వాటి చుట్టూ రకరకాల మట్టి చేరి అంతా చేరి అంత రాయి అయిపోయి రెండు పెద్ద గుండ్లు లాగా ఉన్నాయి ఇంత పెద్ద పెద్ద గుండ్లు ఉంటాయి ఎలా ఉంటాయి ఒకసారి ఒక సముద్రం మీద వర్తకం చేసేటటువంటి ఒక వ్యాపారి సముద్రం మీద పడవ వెళ్ళాలి కొంత బరువు తగ్గింది ఆ బరువు వేస్తే గానీ బ్యాలెన్స్ కాదు అక్కడ ఒడ్డు మీద రెండు రాళ్ళు కనిపిస్తున్నాయి ఆ రెండు గుండ్లు పెద్ద పెద్ద గుండ్లు అవి తీసుకొచ్చి సముద్రం పడవలో పెడితే బరువు బ్యాలెన్స్ అవుతుంది అని అవి రెండు తీసుకురమ్మన్నాడు ఆ రెండు పనివాళ్ళు వెళ్ళి తీసుకొచ్చి ఆ రెండు గుండ్లు పడవలో పెట్టాక పడవ బ్యాలెన్స్ అయింది మునిగిపోకుండా మామూలుగా నడుపుకోవటానికి వీలుగా మరి బరువు ఉండాలి కదా అలా బ్యాలెన్స్ అయింది బ్యాలెన్స్ అయ్యాక ఆ పడవను నడుపుకుంటూ వస్తున్నాడు పడవను నడుపుకుంటూ వస్తుంటే మధ్యదారులో మళ్ళీ పెద్దగా తుఫాను వచ్చేసింది మునిగిపోతామా అన్నట్లుగా ఏం చేయాలో తెలియాల భయ వేసిపోయింది అందరికి అప్పుడు దండం పెట్టుకుని కృష్ణ నువ్వే దిక్కుని దండం పెట్టుకున్నాడు పెట్టుకుంటే ఆ వ్యాపారికి కళలో అంటే జానంలో ఉన్నప్పుడు ఒక గొప్ప యతి కనిపించాడు యతి కనిపించి ఒక ప్రత్యేకమైన ఒడ్డుకి ఇతను పడవను పిలిచుకెళ్ళినట్టుగా అయిపోయింది ఆ యతి మధ్వాచార్యుడు మధ్వాచార్యుడు కృష్ణ భక్తుడు కదా ఆయన ఈ పడవ ప్రమాదంలో ఉంది దాంట్లోపల ఉన్న రెండు గుండ్లలో కృష్ణ బలరాములు ఉన్నారు ఎతికి తన ధ్యానంలో తనకి తెలుసు ఆయన వీటిని తన ఒడ్డుకు మళ్ళిచ్చుకున్నాడు అక్కడికి చేరే ఇదంతా ఎక్కడ ఉంటుంది మనకి ఉడిపి అంటే కర్ణాటక ఆ ప్రాంతాల్లో అంతా సముద్ర ప్రాంతమే కదా అక్కడికి వెళ్ళి పడవ ఆగింది పడవ ఆగాక నువ్వే నన్ను రక్షించావు స్వామి ఇంత అందరం మునిగి చచ్చిపోయేవాళ్ళం నా సామాన్లు పోయేది ప్రాణాలు పోయేవి అన్ని పోయేవి నువ్వు మమ్మల్ని రక్షించావు నీకేం కావాలో చెప్పమంటాడు నాకేం కల్లా నీ దగ్గర నా రెండు గుండ్లు నాకు ఇవ్వమంటాడు ఆయనకు ముందర తెలుసా తెలుసు ఆ రెండు గుండ్లు ఇప్పించుకుంటాడు ఏవో అసలు నా ఆస్తులు సంపదలు అడుగుతావు నువ్వు రెండు రాళ్ళు అడుగుతున్నావు అని ఆయన వెంటనే ఇచ్చేసి నాకు అవి ఇస్తే చాలు నాకు ఇంకేం అక్కర్లేదు అన్నాడు ఆ రాళ్ళు తీసేసుకున్నాడు ఆ రాళ్ళు తీసి అక్కడ పెట్టాక అవి మళ్ళీ తన ఉడిపిలోకి తీసుకెళ్తున్నాడు ఒడ్డు నుంచి ఊరికెళ్ళాలిగా తీసుకెళ్తుంటే మధ్యలో కొంత దూరంలో బలరాముడి రాయి ఇలా పగిలిపోయి అక్కడ ఉండిపోయింది దాంట్లోంచి బలరాముడి విగ్రహం బయటకు వచ్చింది అక్కడ లోపల విగ్రహం విగ్రహం రాయి అంటే మట్టా చేరిపోయి ఇప్పుడు మనకి సింహాచలంలో నరసింహస్వామి ఎలా ఉంటాడు వరహ లక్ష్మి నరసింహస్వామి అంత గంధం పూసి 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 ఒక ఉండలా కనిపిస్తుంది ఉండ పగలపడితే గానీ లోపల ఆయన ఉన్నారని మనకి తెలియదు అలా అయిపోయింది అనమాట అయిపోయాక అదంతా ఊడిపోయాక ఆ బలరాముడి అక్కడ అయిపోయాడు ఆయన అక్కడే ప్రతిష్ఠ చేసేసారు అక్కడ ఎక్కడైతే పడిపోయిందో అక్కడ అక్కడ బలరాముడికి ఊడిపోయి కొంత దూరంలో ముప్పై కిలోమీటర్లు అనుకుంటా ముప్పై పదో అక్కడ ఒక ఆలయం కట్టేశారు ఆయనకి ఆ తర్వాత ఈ కృష్ణ విగ్రహాన్ని ఉడిపి దాకా ఆయన తీసుకెళ్లగలిగాడు ఉడిపి ఎందుకు అంటే ఆ పక్కనే ఉన్నటువంటి దాంట్లోనే ఆయనది ఈయన జన్మస్థలం ఆయన అక్కడే ఆయన ఆశ్రమం కాని అన్ని అక్కడ తీసుకెళ్లి ఈ ఈవాచారు ఆయనే ఆ గుడికి ఇప్పటికి మధ్వపీఠం వాళ్లే దానికి పూజలు చేస్తారు వాళ్ళు ఒక్కళ్లే గర్భగుడిలోకి వెళ్తారు అక్కడికి వెళ్లి ఆ రాయిని భేదిస్తే దాంట్లో నుంచి చక్కగా కవం పట్టుకుని నుంచి అల్లరి బాలకృష్ణుడు కనిపించాడు దాన్ని తీసుకెళ్లి ఆ గుడిలో ప్రతిష్ట చేశారు చేశాక ఎవరంటే వాళ్ళకి డైరెక్ట్ గా ఆ గుడిలో దర్శనం లేదు ఎవరికి కూడా వీళ్ళు మాత్రమే అంటే గుడి ఇలా ఉంటుంది ఇక్కడ తొమ్మిది రంధ్రాలున్న కిటికీ ఒకటి ఉంటుంది రాతి రాతి కిటికీ ఆ కిటికీలోంచే ఈ తొమ్మిది రంధ్రాల్లోంచే చూడాలి ఎవరైనా దర్శనం సరే డైరెక్ట్ గా చూసే అవకాశం లేదు లేదు ఎందుకంటే ఆయన ఇటు తిరుగుంటాడు కిటికీ వైపు తిరుగుంటాడు ఈ పక్క నుంచి ఒక ద్వారం ఉంది ఆ ద్వారం నుంచి చూసినా సైడ్ పోజే కనిపిస్తుంది కానీ కనిపించదు వీళ్ళు ఈ మధ్వ పీఠ ఆచార్యులు ఉన్నారు కదా అంటే పీఠాధిపతులు వాళ్ళకు కూడా కొన్ని కొన్ని పీఠాలు తర్వాత తర్వాత వాళ్ళ సౌకర్యార్థం విడిపోయిన తర్వాత ఒకళ్ళ పీఠం తర్వాత ఒకళ్ళ పీఠానికి రెండేళ్లకు ఒకసారి వాళ్ళు మార్చుకుంటారు హక్కులు మార్చుకుంటారు అప్పుడు దాకా ఒకళ్ళు తర్వాత ఒకళ్ళు అదొక పెద్ద ఉత్సవం లాగా జరుగుతుంది ఆ ఆ ఎవరైతే అప్పుడు ఉన్నారు ఆ గుడికి ధర్మకర్త స్థానంలో వాళ్ళు లోపలికెళ్ళి అర్చన అంతా చేస్తారు చేస్తే మనకి ఇప్పుడు చాలా చోట్ల వీడియోలు అవి కనిపిస్తూ ఉంటాయి ఈ ప్రతి వాళ్ళు కూడా ఈ తొమ్మిది రంధ్రాల కిటికీలో నుంచే చూడాలి ఈ తొమ్మిది రంధ్రాలు ఏంటంటే మనకి నవరంధ్రాలవర వీటన్నిటి నుంచి ఈ తొమ్మిది అనేది శరీరంలో ఎప్పుడు చాలా ప్రత్యేకం వీటన్నిటికి అతీతంగా ఉన్నాడాయన అవతలు ఉన్నాడాయన అంటే ఈ శరీరానికి వాళ్ళు ఇది ద్వైత మతం మధ్వాచార్యుడి అద్వైతం అద్వైతమేమో శంకరుడు విశిష్ట అద్వైతం ఏమో రామానుజుడు ద్వైతమేమో మధుడు రెండు ద్వైతం అంటే రెండు జీవుడు వేరే దేవుడు వేరే అర్ధమతం కదా జీవుడు వేరే దేవుడు జీవుడే దేవుడు అనేది అద్వైతం ఈ ఇద్దరు కాకుండా ప్రకృతి కూడా ఉందనేది విశిష్టం మూడు ఇక్కడ రెండు కనుక ఈ ఈ జీవుడు తన శరీరాన్ని దాటి ఆయన్ని చూడాలి ఆ లోపలి నుంచి అక్కడి నుంచే దర్శనం చక్కగా దర్శనం అయితే బాగా అవుతుంది బాగా పర్వదినాల్లో మంచి రష్ కూడా ఉంటుంది చాలా వినూత్నమైన పుష్కరిణి ఉంది ఆ పుష్కరిణిలో చేపలన్నీ ఆయన ఆయన రూపాలే అని కూడా నమ్ముతారు ఆ చేపలకు కూడా విష్ణు రూపాలి అని నమ్ముతారు చక్కగా చ కొత్త రకంగా కనిపించే రథం ఉంటుంది ఆ రథంలోనే ఆయన్ని తీసుకెళ్లి ఊరేగిస్తారు ఉత్సవ విగ్రహాలు ఇది ఎలాగో మూల విరాట్ కథపతి కనుక ఆ విగ్రహంలో బాలకృష్ణుడు పుచ్చుకుని ఎక్కడైనా ఆయుధాలు పుచ్చుకునో వేణువు పుచ్చుకునో ఇలాంటివి కనిపిస్తారు గాని లేకపోతే ఆ ధేనువుని పక్కన పెట్టుకునో కవ్వంతో ఉన్న కృష్ణుడు అక్కడ ఒక చోటే ఉంటాడు కవ్వంతో ఉండి అక్కడ కవ్వం అంటే తల్లి దగ్గర ఎత్తుకొచ్చాడు అనమాట అల్లరికి ఎత్తుకొచ్చి ఆ కవ్వం పట్టుకుని నుంచి కృష్ణుడు రుక్మిణి ముచ్చటపడి పడి చేయించుకున్న విగ్రహం ఉడిపిలో మనకిప్పుడు కనిపిస్తుంది ద్వారక నుంచి వచ్చి ప్రయాణించి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో ఆలోచించాడు అది వెస్ట్ కోస్ట్ ఇది కింద ఇటువైపు ఈ సౌత్ కోస్ట్ అక్కడికి వచ్చింది వచ్చి అంటే అసలు ఇలాంటి ఒక పర్పస్ తోటే అది అప్పుడు తన అలా తయారు చేయించారేమో అసలు అసలు ఆ చిన్నప్పుడు కృష్ణుడు నేను చూడలేదు రుక్మిణి చూడలేదు కదా యశోద చూసింది కానీ ఎవరు చూడలేదు కదా అవును దేవ కూడా చూడలేదు నిజాయితీగా మాట్లాడితే అప్పుడు ఎప్పుడైతే తన దగ్గర నుంచి యశోద దగ్గర వచ్చేసరికి పెద్ద కొంచెం అవును అల్లరి మానేసి అప్పటి నుంచి వేరే కొంచెం రాజ లక్షణాలు చూపిస్తూ తాతగారిని సింహాసనం మీద కూర్చోబెట్టి అవన్నీ చేస్తూ కొంచెం పెద్దవాడి అయిపోయాడు అప్పటికి అంటే పెద్ద మనిషి తరహా వచ్చేసింది బాలుడే కానీ కానీ ఇక్కడ మాత్రం బాలుడు అనమాట ఆ బాల్యీలన్నీ యశోద దగ్గర జరిగినట్టు ఎవ్వరి దగ్గర ఆయనకి జరగలేదు కనుకనే యశోద ఒక అంటే అక్కడ ప్రత్యేకించి బాలుడి రూపంలో ఉన్న కృష్ణుడికి ఎలాంటి క్రతువులు జరగాలో అవే జరగా అవే అన్ని చేస్తారు చక్కగా కృష్ణుడికి వాళ్ళు కూడా రకరకాల నైవేద్యాలు అంటే మఠం తరపు నుంచే అసలు ఏ గుడిలో కూడా బయట నుంచి చేసిన ప్రసాదాలు పెట్టకూడదు అనేది నియమం అంటే కృష్ణుడికి ఆలయంలో ఉన్న పూజారే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు మడిగా చేసి తీసుకొచ్చి పెట్టాలి అదే ఆ పద్ధతి ఎక్కడైనా సరే కానీ రాను రాను భక్తులు మేం చేసి తీసుకొస్తామంటున్నారు బయట చేసింది నైవేద్యాన్ని పనికిరాదు మరి ఇప్పుడు పెడుతున్నామని మారిపోతున్నాయి ఆచారాలు పద్ధతులు మారిపోతున్నాయి భక్తితో చేస్తున్నారు కదా వీళ్ళు కూడా కనుక వాళ్ళు కాస్త దాన్ని ప్రోక్షణ చేసి అంటే కాస్త దాన్ని శుద్ధి చేసి విచం పెడుతున్నారు అదే దొరుకుతుంది ఈ ఉడిపి కృష్ణుడు అంత అందమైన కృష్ణుడు ముద్దు కొలిపే కృష్ణుడు అల్లరి కృష్ణుడు రుక్మిణిచి ముద్దుపడి జయించుకున్న ఇష్టపడి ముచ్చటపడి జయించుకున్న విగ్రహం మధ్వాచార్యుడికి ఆయనంతటా ఆయనే ధ్యానంలో దర్శించి తెప్పించి పిలిపించుకుని అక్కడ ప్రతిష్ట చేసిన విగ్రహం విగ్రహం అది ఉడిపి కృష్ణుడు కథ నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించిందమ్మా అంటే చాలా మంది వెళ్ళిన వాళ్ళు ఉంటారు కానీ వెళ్ళని వాళ్ళకి ఇదంతా కూడా చాలా మందికి వెళ్ళినా కూడా వెళ్తాము దర్శనం చేసుకుంటామే తప్ప ఈ తొమ్మిది రంధ్రాల నుంచే ఎందుకు చూడాలి అక్కడ ఇలానే ఎందుకున్నాడు ఈ చరిత్ర అంతా కూడా చాలా మందికి తెలియదు వెళ్ళినా కూడా ఆలయానికి వెళ్ళినప్పుడు ఏమాత్రం సమయం ఉన్న ఆలయానికి వెళ్ళేటప్పుడు రెండు నిబంధనలు ఉన్నాయమ్మా ఒకటి సమయం బాగా ఉంచుకుని వెళ్ళాలి అవును ఎందుకంటే ఆలయంలో ఒక్కొక్కసారి నైవేద్యం పెట్టి ఆయన భోంచేస్తున్నాడు చేస్తున్నప్పుడు ఆయన కాస్త ప్రైవసీ కావాలి అందుకే కట్టెలు అవి వేసేస్తారు తలుపేసేస్తారు అంతేగాని నేను వచ్చాను తలుపు తిరిగి నాకు ముందర దర్శనం ఇవ్వు తర్వాత తిన అనకూడదు కదా దేవుడి కొన్ని సేవలు చేసేటప్పుడు తప్పనిసరిగా వేచి ఉండాల్సిందే ఆ సమయం మనం వెళ్ళినప్పుడు తెలియదు కదా మనకి కనుక ఆలయానికి వెళ్ళినప్పుడు సమయం అనేది జాగ్రత్తగా చూసుకుని వెళ్ళటం ఒక పద్ధతి లేకపోతే ఎక్కడున్న దేవుడే కనుక దాన్ని పెట్టుకొచ్చేయటమే రెండోది అప్పు చేసి వెళ్ళకూడదు చాలా మంది చాలా మంది తీర్థయాత్రల మీద ఉన్న ఇష్టం కొద్ది అప్పులు చేసి వెళ్లే వాళ్ళని కూడా నేను చాలా మందిని చూసా దేవుడే ప్రత్యేకంగా ఇది కూడా చెప్పాడు మేము అప్పు చేసి వెళ్ళకూడదు కాంటే జోగు ఎత్తి వెళ్ళొచ్చు జోగు అంటే ముష్టి ఒక కలశంలో పెట్టుకుని దాని మీద ఒక గుడ్డ కట్టేసి ఓ చిల్లు పెడతారు అమ్మా నేను పలానా యాత్రకు వెళ్తున్నాను మీరు ఎవరి ఇస్తే ఈ డబ్బుతోనే వెళ్తాను అని ఇంటింటికి తిరిగి భిక్ష తీసుకోవచ్చు ఆ తీసుకుని ఆ డబ్బు వాడుకుని వెళ్ళొచ్చు మన దగ్గర లేక అంతేకాని అప్పు చేయకూడదు ఇది ఎంతమందికి తెలుసు ఈ నియమాలు తెలీదు మీరు అన్నట్టుగా ఈ మధ్య కాలంలో అలా జోగు అదే ఆ డబ్బాకు పైన కాషాయ వస్త్రం కట్టి అలా ఎవరైనా అడిగినా ఇదంతా పెద్ద ఫ్రాడ్ కావచ్చు అని చెప్పి అంటే కొంతమంది అలాంటి హాస్టల్ కూడా విపరీతంగా హాస్టల్ దాని మిస్యూస్ చేస్తున్నాం కదా అవును ఎబ్యూస్ మిస్యూస్ రెండు అవుతూనే ఉన్నాయి అవును కనుక దొంగలు ఉండొచ్చు అది మన మనం మన విజ్ఞాతతో మనం ఆలోచించుకొని వాళ్ళ మొహం చూసినప్పుడు వీళ్ళు నిజాయితీగా ఉన్నారా లేదా అని చెప్పి తెలుసుకుని ఇవటమే చూసుకుని ఇవటమే అంతే అంతే సంతోషం అమ్మా నిజంగా చాలా మంచి స్టోరీ అనేది తెలియజేశారు ధన్యవాదాలు